మా ఊరు ఒక శవం బ్యాచ్ వచ్చింది.
నీ వాయిస్ వినపట్టలేదు సరిగా.
ఇప్పుడు వినిపిస్తుందండి?
పర్లేదు.
మొన్న మా ఊరు ఒక శవం బ్యాచ్ వస్తే నేను ఒక్కనే ఉన్నాను, ఎవరు మన ఒక్క గుంటే చాలు కదా అని చెప్పేసి వాళ్ళు ఏ రక్తము, ఆ రక్తము, ఈ రక్తము, రక్తాలు పిశాచాలు అంటే నేను గట్టిగా, నేను అప్పుడే పిల్లలకి ఏదో పాఠం చెప్తున్నా, చెప్తున్నాను పిల్లలకి, ఒరే నాన్న మనకి రక్తాలు పిశాచాలు దెయ్యాలు ఉన్నటువంటివి మతాలు కావరా, అవన్నీ గుంపులు, దేనికి పనికిరావు అని గట్టిగా అరిచి వాళ్ళకి చెప్పి పదండి మనం జై శ్రీరామ్ చెప్దామని వాళ్ళు ఆ పక్క చెప్తుంటే మేము ఈ పక్క నుంచి జై శ్రీరామ్ అనుకుని పెద్ద నోర్లు పెట్టుకుని అరుచుకొని వెళితే దెబ్బకు మరి ఎవరు లేరు మనుషులు.
గుర్తుపెట్టుకో, మనకి తులసీదాస్ ఏం చెప్పారు? భూత ప్రేత పిశాచ నికట నహి ఆవో అని చెప్పారా?
అంతే కదండి.
కాబట్టి నువ్వు రామనామం చేస్తే భూత ప్రేత పిశాచాలు అన్నీ పోతాయి.
ఇప్పుడు మనకి భగవంతుడు అనేటటువంటి వాడు షడ్గుణైశ్వరి సంపన్నుడు, స్వయం ప్రకాశ తేజం కలిగినటువంటి వాడు.
అవును,
ఇటువంటివన్నింటినీ కూడాను మన చిన్న పిల్లలకి నేర్పించి ఆంజనేయ దండకంలోనే భూత ప్రేత పిశాచులం నీదు వాలంబోలం చుట్టూ అతను తోకి చుట్టు పడేసిన వాళ్ళు వచ్చి రక్తాలు ఏమిటంటే మా అసలు. కానీ నాకు భయం ఏంటంటే గురూజీ, నేను ఒక్క విషయం నేను మీకు మనవి చేద్దామని ఫోన్ చేశాను. ఏంటంటే మెయిన్ గా ఈ మతాలలోకి వెళ్ళిపోతున్న వాళ్ళందరూ కూడా ఎవరు అని అంటే సామాన్యమైనటువంటి ప్రజలు.
అవును,
వీళ్ళు హై లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళని వీళ్ళు టార్గెట్ చేయలేరు.
అవును,
ఎందుకంటే వాళ్ళకు ఒక పురోహితుడు ఉంటాడు, వాళ్ళకు ఒక వ్యక్తి ఉంటాడు. ఈ పురోహిత మా పురోహితాల్లో కూడా 2-3 దగ్గరలో చర్చిలు ఉన్నాయి. ఆదివారం వస్తే నేను వ్రతంకి వెళ్తుంటాను, ఆదివారం వస్తే వ్రతాలు చేయించడానికి వెళ్తుంటే వీళ్ళేమో వీళ్ళు పాటలు పాడతారు. కరెక్ట్ గా నేను చర్చి దగ్గరికి వెళ్ళి కావాలని జై శ్రీరామ్ చెప్పుకొని వెళ్తాను. వీళ్ళు మన ఊళ్ళల్లోకి వచ్చి వీళ్ళ తలకా ఏది దుర్వార్త, ఆ వార్త చెప్పగలేంది. మనం వెళ్ళి అక్కడ భగవంతుడి నిజమైనటువంటి స్వరూపం గానం చేస్తే ఎంత చక్కగా ఉంటుంది.
చెప్పలేదు.
అది నిజంగా మీ పోరాట పటిమకి జోహార్ గురూజీ.
నాన్న
అండ్ నాకు మీ తాలూకా ఇంటర్వ్యూ చూశాను I dreams లో, మీరు ఎంత అద్భుతంగా చెప్పారు.
నాన్న నాన్న
మా శ్రీకాకుళం జిల్లాలో వాళ్ళందరూ కలిసిమెలిసి తులసి ఉంటే వీళ్ళకి ఎందుకు ఇంత జలసి అని. అసలు కొన్ని కొన్ని పదాలు అయితే మేము ఆ ప్రాస పదాలన్నీ కూడాను ఒక దగ్గర నిజంగా మేము కవిత్వం చెప్తూ ఉంటాం. కవిత్వం చెప్తున్నా సరే కొన్ని కొన్ని పదాలు మీరు ప్రాస పదాలు వినియోగం చేస్తూ ఉంటే ఎక్కడి నుంచి వస్తాయి గురూజీకి ఇన్ని? నిజంగా కృష్ణతత్వాన్ని పూర్తిగా వినబడించుకున్నటువంటి వ్యక్తిత్వం మీది.
మొన్న అదే ఇంటర్వ్యూలో కూడా అడుగుతూ ఉంటే దానికి కరెక్ట్ అయినటువంటి సమాధానాలు చెప్తున్నారు. ఆ బైబిల్ని పూర్తిగా ఒక్కొక్క కాండలో ఒక్కొక్క దీంట్లో ఏముందో చెప్తున్నారు. గురూజీ, ఈ మధ్యన ఒక వీడియో మీది ట్రోల్ అవుతుంది గురూజీ ఇన్స్టాలో.
ఏంటిది?
అది మీకు వచ్చిందో రాలేదో నాకు తెలియదు. అది ఏంటి అని అంటే, ఒక ఆయనేమో సనాతన ధర్మం కోసం మీరు అన్నారు చూసారా, మీరు ఒక పాట పాడారు పాపులము మేము అని ఒక పాస్టర్ పాడినటువంటి పాట పాడుతూ ఏసే నా ప్రియుడు అన్నప్పుడు ఈ వీళ్ళేం ట్రోల్ చేశారు అని అంటే, మనకి ఈముంది మాధవిలత అని, ఆమె కూడా సనాతన ధర్మాన్ని బాగా ఇచ్చేసేటటువంటి వ్యక్తి, సనాతన ధర్మానికి ఫాలోవర్, ఆమె కూడా సనాతన ధర్మంలో ఉంది. ఆ అమ్మాయి, హలో, ఆ అమ్మాయి కృష్ణుడు అంటే, ఆమె కృష్ణుడు అంటే నాకు చాలా ఇష్టం, నేను కృష్ణుడిని ఆరాధిస్తాను, ప్రేమిస్తాను అన్నది. అంటే మరి మేము అంటే మీరు చేస్తున్నది ఏంటి, మేము చేస్తున్నది ఏంటి అని చెప్పేసి వాళ్ళు మాట్లాడారు.
కాదు, ఏ ఇంటర్వ్యూ మీరు మాట్లాడకూడదు, నాన్న తిడతాను, ఈ బుద్ధిహీనులు చెప్తున్నాను.
అదొకసారి
10 సార్లు చెప్పుకునే 10 సార్లు చెప్పించుకున్నాడు 10 మంది పుట్టినట్టే.
అంతే, అది మాత్రం నిజమే. అయితే నేను కింద కామెంట్ పెట్టా, మరి ఇంత మాట్లాడుతున్న వాళ్ళు ఆయన డిబేట్కి, మా గురూజీ డిబేట్కి పిలిస్తే ఎందుకు రావట్లేదు? డిబేట్కి పిలిస్తే రాలేనటువంటి భయం ఉన్న వాళ్ళు ఇంత మాట్లాడక్కర్లేదు. డిబేట్కి పిలిస్తే దమ్ముంటే డిబేట్కి రావాలి. నిజంగా వాడు నిజమైనటువంటి దేవుడిని మీరు నిరూపణ చేయగలిగితే డిబేట్కి రండి. డిబేట్కి వస్తే మాట్లాడుకుందాం, అప్పుడు ఎవరి లెక్కలంటే అప్పుడు తేలుతాయి. అదే కింద కామెంట్ పెట్టా, ఇప్పటికి రిప్లై లేదు. ఒక్కొక్కడు పాస్టర్ ముట్టుకుంటే డాన్స్ వేస్తున్నాడు. ఏటో సమాజం చాలా భయంకరంగా తయారవుతుంది. నిన్న గురూజీని చెప్తాను, మన కళ్ళల్లో నీళ్లు తిరిగాయి తిరుమల లడ్డు వ్యవహారంలో. అయితే అది స్వామివారికి నిజంగా పెట్టినటువంటి ప్రసాదాన్ని కల్తీ చేసి వాడుకోవడనటువంటి పదార్థాలు వాడి దాని మీద నేను పద్యం కూడా రాశాను.
అందరికీ
వెంటనే దాని మీద గురించి వెంటనే పద్యం రాశాను. ఇది ఏంటి అని అంటే, తిరుమలలో దారుణములు హరహర ఎనిపించనయ్య హరిహరి తండ్రి, కరమున ఖడ్గంబున కలి కరదూషణలను హరించు కలుమల రాయ. ఆసువుగా నాకు అంటే ఏడుపుతో కూడిన ఆసువుగా వచ్చిన పద్యం ఇది. కలిలో ఉండేటటువంటి కరదూషణలని నీవే వధించాలయ్యా స్వామి. అసలు తిరుమల లడ్డూ ప్రసాదంలో తిరుమలలో దారుణములు హరిహర అనిపించనయ్య హరిహరి తండ్రి అని చెప్పేసి కరమున ఖడ్గంబున ఈ కలిలో కరదూషణలను హరించి కలుమల రాయ అని చెప్పి నిన్న ఆసువుగా రాశాను.
అద్భుతం.
అంటే అది ఎందుకు చెప్పాను అని అంటే, నాకు ఆసువుగా అమ్మవారి అనుగ్రహంతో ఏ సందర్భమైనా చెప్పేటటువంటి ఆ విద్య అమ్మవారి అనుగ్రహంతో వచ్చింది, అయ్యవారి అనుగ్రహంతో వచ్చింది కాబట్టి
దానిని ఇటువంటి విషయాల్లో నేను ఎప్పుడు సమకాలీన అంశాలపైన సార్థకత చేస్తూ ఉంటాను, పెడుతూ ఉంటాను. ఎందుకంటే పద్యం అని అంటే రసనైవేద్యం, మనోహృద్యం అందరికీ అందాలి. కాబట్టి ఏంటి అని అంటే ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజల్లో చెందాలి అంటే చైతన్యం ముందు ప్రజల్లో హైందవ ధర్మం పట్ల రావాలి. అది ఏ సభలో అయినా, ఇప్పటికీ నేను చాలా సభల్లో మాట్లాడింది కూడా అదే, నిర్మోహమాటంగా నిర్భయంగా మైక్లోనే చెప్తాను గురూజీ. మీరు నమ్మవలసినటువంటి దేవుడు నీలమేఘ శ్యాముడు, ధీరుడు, ధీరోదాత్త గుణోత్తముడు, నల్లట్ట పుస్తకం మీద ఉన్న చీకటి వాడు కాదు, అందరి జీవితాలు కరిగించిన కొవ్వొత్తుల వాడు కాదు, అందరినీ నన్ను నమ్మకపోతే నాశనం చేస్తానన్నటువంటి నీచమైన మనస్తత్వం ఉన్నవాడు కాదు, నన్ను నమ్మి రండి లోపలికి అని చెప్పి చిటికిన వేలిపై గోవర్ధన పర్వతాన్ని ఎత్తినటువంటి వాడు భగవంతుడు. నన్ను నమ్మటం లేదు, నేను బాలుండాతడని చెప్పి మీరు నన్ను నమ్మట్లేదు కానీ నేను పట్టుకోగలనని ధైర్యం ఇచ్చినటువంటి వాడు మా శ్రీకృష్ణ పరమాత్మ, ఆయన భగవంతుడు. అంతేగాని నేను
ఆయన ఎక్కడ గోవర్ధనగిరి ఎత్తాడో అక్కడే ఉన్నాం మేము ఇప్పుడు బృందావనంలో.
అవునా, నా అదృష్టం.
నాన్న
అదే మీరు ఈ మధ్య ఎక్కడా కనిపించటం లేదు ఇంటర్వ్యూస్ లో అని అనుకుంటున్నాను. ఇంకా ఏంటి ఈ మధ్య ఇంటర్వ్యూస్ లో ఎక్కడా లేదు అని.
అంటే మేము అయోధ్య వెళ్ళాం, కాశీ వెళ్ళాం, బృందావనం వెళ్ళాం. అంటే బోల్డన్ని ఇంటర్వ్యూలు మనం ఇచ్చి వెళ్ళినవే చాలా. ఒకేసారి 9 ఇంటర్వ్యూలు ఎన్నో ఇచ్చాం 3 రోజుల్లో.
ఇచ్చారు, అవి చాలా వైరల్ అయ్యాయి, చాలా వరకు చేరాయి.
అవన్నీ తిరుగుతున్నాయి నాన్న. ఇప్పుడు ఈ లడ్డు విషయం నడుస్తుంది, ఎవరో ఫోన్ చేస్తున్నారు, నేను ఉంటాను నాన్న. హరే కృష్ణ నాన్న.
కానీ.